మీ మాటలు నన్ను బాధ పెట్టాయి. నేను ఎక్కడ అన్పార్లమెంట్ మాట్లాడలేదు, సభలో సీఎం మంత్రులు మాట్లాడలేదు. ఆ సభాపతిగా మీ మాటలు విత్డ్రా చేసుకోవాలి. అసెంబ్లీలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆవేదన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నాకు మహిళలంటే మస్తు గౌరవం, మిమ్మల్ని అన్నట్టు అనుకోకో అనుకోవడం పొరపాటు, వినబుద్ధి అవుతలేదని చెప్పినా కానీ మీరు తప్పుగా భావించి ఉండొచ్చు, మీ మనసుకు కష్టపెడితే విత్డ్రా, సునీత లక్ష్మారెడ్డిపై స్పీకర్ స్పందన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ వేరియేషన్ ఒకసారి చూడాలి, ఎందుకంటే ఇది ఇది మీరందరూ కూడా ఇక్కడ వాదనలు ఒకసారి వినాలి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇటు సునీత లక్ష్మారెడ్డికి సంబంధించి నిండు assembly సాక్షిగా కేసీఆర్ ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు అంటే ఓ కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చిండు, మిషన్ భగీరథ తీసుకొచ్చిండు, దాంతోపాటు మిషన్ కాకతీయ తీసుకొచ్చిండు అని సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతున్నది. పోతున్న త్వరలో స్పీకర్ ఏమంటాడంటే నాకే వినబుద్ధి అయితే లేదు, ఆ నెక్స్ట్ నెక్స్ట్ అని ఇక్కడ మైక్ కట్ చేసే ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక మహిళను మీరు ఎట్లా అవమానిస్తారు అని పంచాయతీ మొదలుపెట్టిన తర్వాత మా ఇంట్లో నాకు నాతో కలిపి ఏడుగురు ఎనిమిది నా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, ఆడపడుచుల గౌరవం అంటే నాకు మస్తు తెలుసు, మిమ్మల్ని అనుకోవద్దు, మిమ్మల్ని అనుకున్నట్టుగా మీరు పొరపాటు పడద్దు అంటూ కూడా విత్డ్రా చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇదే అసెంబ్లీలో ఇదే అసెంబ్లీలో జగదీష్ రెడ్డి ఏం తప్పు చేసిండు, జగదీష్ రెడ్డికి సంబంధించి ఏం తప్పు చేసిండని ఆయన సస్పెండ్ చేసిండు, జగదీష్ రెడ్డికి సంబంధించి ఇప్పటి వరకు అసలు ఏం జరిగింది అంటే ఎందుకు చెప్పలేకపోతున్నారు, జగదీష్ రెడ్డి విషయంలో ఏం జరిగింది అంటే చెప్పని పరిస్థితి కనబడుతుంది. అంటే వీళ్ళకో న్యాయం మనకో న్యాయం అనేది ఇక్కడ తేటతెల్లం అయిపోయింది. అంటే అధికార పార్టీకి సంబంధించి అక్కడ అప్పుడు జగదీష్ రెడ్డి ఏం మాట్లాడిండండి, ఇది నాది కాదు, సభ్యులది కాదు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీది కాదు, స్పీకర్ది కాదు, ఈ సభ మన అందరిది అంటూ చెప్పిండు. కథం దానికి జగదీష్ రెడ్డిని బయటికి పంపించే ప్రయత్నం చేసిండు. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉంటుందా? ఏమీ ఉండని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు మరో అంశం, ఎస్ఎల్బిసి.